అందరికీ నమస్కారం. చిన్నారులందరికీ నా తరఫు నుంచి బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Happy children's day. ఈ మాట నిజంగా మనస్ఫూర్తిగా చెప్పాలనుంది, కానీ ఈ రోజు జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనస్ఫూర్తిగా చెప్పలేకపోతున్నాం. ఈ రోజున పిల్లలకి మనం ఏమి ఇవ్వగలమండి? మంచి విద్య, మంచి పౌష్టికాహారం, ఈ రెండు మనం వాళ్ళకి సమకూర్చగలిగితే అవి కనీస అవసరాలు పిల్లలకి ఈ రోజున. అలాగే మీరు ఎంత పెద్ద కలలు కంటారో కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడంలో మీకు మేము తోడుంటాము అనేటువంటి ఒక ధైర్యం. ఇదే కదా మన పిల్లలకి ఇవ్వగలిగింది. ఈ మూడు ఇచ్చిన తర్వాత అప్పుడు మనం చెప్పుకోవాలి హ్యాపీ చిల్డ్రన్స్ డే అని. ఈ చిల్డ్రన్స్ డే అనేది ఏదో ఒక మామూలు వేడుక కాదండి. రేపటి పిల్లల బంగారు భవిష్యత్తుకి ఈ రోజు మనం వేసేటువంటి పునాది ఎంత గట్టిగా ఉంటుందో అప్పుడు వాళ్ళ భవిష్యత్తు అంత బంగారుమయంగా ఉంటుంది. అప్పుడు చాలా గర్వంగా చెప్పుకోవచ్చు మనందరం హ్యాపీ చిల్డ్రన్స్ డే అని. ఈ రోజు ఉదయం ఒక సంఘటన గురించి విన్న తర్వాత మనసుకి చాలా బాధ అనిపించింది. అల్లూరి జిల్లాలో జరిగిన సంఘటన గిరిజన బాలుర ఆశ్రమంలో చోటు చేసుకుంది. ఆహారం కలుషితమయ్యి ఇరవై తొమ్మిది మంది పిల్లలు కడుపు నొప్పి అంటే వాళ్ళని పిహెచ్సికి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు ధృవీకరించింది ఏంటి అంటే కలుషిత ఆహారం వల్ల పిల్లలకి ఇలా కడుపు నొప్పి రావడం జరిగింది అని డాక్టర్లు చెప్పారు. ఏంటిది అంటే మీరు సరిగ్గా పిల్లల్ని చూసుకోలేకపోతే, వాళ్ళకి మంచి పౌష్టికాహారాన్ని పెట్టలేకపోతే ప్లీజ్ చెప్పేసేయండి. మిగతా వాటి అన్నిటికీ కూడా చెప్తున్నారు కదా మా దగ్గర డబ్బులు లేవు అని, అలాగే చెప్పేసేయండి. పచ్చడి మెతుకులో పెరుగన్నమో చద్దనమో వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు తింటారు, కనీసం ఆరోగ్యంగా ఉంటారు. అంతేగాని ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు గోరుముద్దని ప్రవేశపెట్టారు కదా, పౌష్టికాహారం ఇచ్చారు కదా, మనం ఇవ్వకపోతే బాగోదేమో అనేటువంటి దాంతో మొక్కుబడిగా మాత్రం దయచేసి పిల్లలకి అన్నం పెట్టకండి, అది విషం అవుతోంది. ప్లీజ్ ప్రస్తుత నాయకులు దీన్ని గ్రహించాలని కోరుకుంటున్నాం. ప్రతిదీ అలాగే చేస్తున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి మనం తీసేస్తే బాగోదేమో అనేటువంటి ఒక బాగోదేమో అనే కాన్సెప్ట్ లో నడుస్తుంది ఈ రోజున ప్రతిదీ కూడా. ఇదొక రిక్వెస్ట్ గా భావించండి, దయచేసి పిల్లల ఆరోగ్యంతో ఆటలాడుకోవద్దు. అలాగే మనం చాలా సార్లు చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాం, నేటి బాలలే రేపటి పౌరులు అని. ఇది చాలా మంది వక్తలు చెప్పారు, చాలా మంది రాజకీయ నాయకులు చెప్పారు. కానీ నిజంగా ఈ మాట కోసం నిలబడింది ఎవరండి? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా రేపటి వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టే, నిజంగా మనస్ఫూర్తిగా పిల్లలపై ప్రేమ ఉంది కాబట్టే వారికి ఓటు హక్కు లేకపోయినా కూడా వాళ్ళ కోసం నిలబడింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా? గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచించమని ప్రార్థిస్తున్నా ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు. అప్పుడు రాజన్న ఎలా నిలబడ్డారో చిన్న పిల్లల కోసం, గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకు రెండింతలు నించున్నారు. ఏ వస్తుందండి వాళ్ళ దగ్గర నుంచి ఆయనకి? వాళ్ళకి ఒక ఓటు హక్కు ఉందా? వాళ్ళ నుంచి ఒక ఓటు వస్తుందా? ఆయన ఓటు కోసం ఆలోచించలేదు ఆ రోజు, పిల్లల కోసం ఆలోచించారు, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించారు. అందుకనే నాడు నేడు ద్వారా ఎన్నో స్కూల్స్ ఎన్నో స్కూల్స్ ని మార్చి చూపించారు ఆయన. అలాగే గోరుముద్ద పథకం ద్వారా పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించారు ప్రతిరోజు కూడా. వాళ్ళకి ఇచ్చేటువంటి స్నాక్స్ కూడా హెల్దీ స్నాక్స్ ఉండేలా చూసుకున్నారు ఆయన. ఆయన ప్రభుత్వంలో వాళ్ళకి ఇంగ్లీష్ మీడియాని పరిచయం చేశారు. ఎందుకు అంటే రేపు పొద్దున ప్రపంచంతో పోరాడాలి అంటే మినిమం ఇంగ్లీష్ అవసరం పిల్లలకి. దాని గురించి ఆలోచించారు. డిజిటల్ బోధన చేశారు. టీచర్స్ తో కూడా పనులు చేయించి టీచర్స్ ని కూడా ఉత్తేజపరిచి పిల్లల భవిష్యత్తు కోసం గవర్నమెంట్ స్కూల్స్ టీచర్స్ కూడా నడుం బిగించి ముందుకు కదిలేలా ఆయన చర్యలు తీసుకున్నారు. మరి ఈ రోజు జరుగుతున్నది ఏంటి? సరే, బ్యాగ్స్, యూనిఫామ్స్, షూస్ ఇవన్నీ ఎలాగో మీరు సరిగ్గా ఇవ్వలేదన్న విషయం మీరు వచ్చిన మొదటి ఏడాదిలోనే అర్థమైపోయింది పిల్లలందరికీ కూడా. కనీస అవసరమైనటువంటి ఆహారాన్ని కూడా మీరు ప్రొవైడ్ చేయలేకపోతే ఎలా సార్? ఎలా? ఇవన్నీ చేసి పిల్లలకి మంచి తిండి, మంచి ఆహారం, వాళ్ళకి మంచి విద్య, నాణ్యమైన విద్య అందించి వాళ్ళలో మేము ఉన్నాం అన్న ఒక ధైర్యాన్ని కలిగించి ఆ రోజున చెప్పండి హ్యాపీ చిల్డ్రన్స్ డే అని. ఈ రోజున పిల్లల కోసం తల్లిదండ్రులు నించుంటారు ఖచ్చితంగా. తల్లిదండ్రుల కోసం నించోవాల్సిన ప్రభుత్వమే కదా. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు మీరు? మీ కుటుంబమే కదా. ఒక ముఖ్యమంత్రి అంటే ప్రజలందరికీ మీరు తండ్రి స్థానంలో ఉన్నారు. ఆ స్థానానికి తగ్గట్టు ప్రవర్తించాలని మరొకసారి కోరుకుంటూ I wish మనస్ఫూర్తిగా మనందరం కూడా పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అని చెప్పే రోజు రావాలని కోరుకుంటూ make Andhra great again with Jagananna. Johar YSR, జై జగన్.